గత కొన్ని రోజుల క్రితం వినుకొండ పట్టణంలో ఓ ప్రైవేటు డిగ్రీ కళాశాలలో ముస్లింలు పవిత్రంగా భావించే బుర్కా పైన అసభ్యకరమైన రీతిలో పాటలు, భంగిమలతో ముస్లింల మనోభావాల్ని కించపరిచే విధంగా కార్యక్రమాలు నిర్వహించినట్లు ముస్లిం మత పెద్దలు తెలిపారు. దీనిపై స్పందించిన ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు కాలేజీ యాజమాన్యాన్ని వివరణ కోరారని, వారికి తెలియకుండా జరిగిన స్కిట్కు బహిరంగ క్షమాపణ చెప్పినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని మండల విద్యాశాఖ అధికారి సయ్యద్ జఫరుల్లాను కలిసి వినతి పత్రాలను అందజేశారు.
కొన్ని రోజుల క్రితం వినుకొండలో శ్రీ సాయి డిగ్రీ కాలేజీలో ముస్లిం మహిళలు పవిత్రంగా భావించే బుర్కా ధరించి పిల్లల చేత ఒక స్కిట్ వేయించడం జరిగింది. యజమాన్యం వెంటనే స్పందించి వివిధ సంఘాలు మన ముస్లిం పెద్దలు ఫోన్ చేస్తే యజమాన్యం వెంటనే స్పందించి సాయంత్రం లోపు అపాలజీస్ చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈ సంఘటన పట్ల భవిష్యత్తులో మేము ముస్లిం సంఘాల తరఫున, వినుకొండ పట్టణ ముస్లింల తరఫున వినుకొండలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్కి, ప్రైవేట్ స్కూల్స్కి, అలాగే జూనియర్ కాలేజెస్కి, అలాగే హై స్కూల్స్కి, అలాగే డిగ్రీ కాలేజెస్ యాజమాన్యానికి మన మండల విద్యాశాఖ అధికారి సమక్షంలో తెలియపరచడం ఏమనగా, మీ కాలేజీలో జరిగే, మీ స్కూళ్ళల్లో జరిగే ఏ ఈవెంట్లోనైనా మీ మీ విధంగా ప్రవర్తించండి. ఈ ఈవెంట్లలో ముస్లింల మనోభావాలకి గాయపరిచే రీతిలో, భంగపరిచే రీతిలో, అవమానపరిచే రీతిలో ఏదైనా చర్య, ఏదైనా ప్రోగ్రాం చేస్తే భవిష్యత్తులో దీనిపైన ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాము. అలాగే మా ముస్లింలకి మత పవిత్రమైన ఖురాన్ కానీ, ప్రవక్త గారి గురించి, బుర్ఖా గురించి, ఇస్లాం గురించి ఎటువంటి ప్రోగ్రాంలు చేయకూడదు. వాటిలో అసభ్యకరంగా ఉంటే ఖచ్చితంగా ఈ వచ్చేసారి మాత్రం రియాక్షన్ ఉంటుంది. దయచేసి వినుకొండలో ఉన్నటువంటి అన్ని private schools, high schools, colleges మరియు డిగ్రీ కాలేజెస్ యాజమాన్యం ఈ మాటని గుర్తించి మా మనోభావాల్ని గౌరవించి మీరు మాకు సహకరించండి. పిల్లల్ని చదువుల కోసం అన్ని స్కూల్స్కి, కాలేజెస్కి పంపిస్తున్నాం, తప్పులేదు చదవడం, మంచిగా చదివించి వారిని ప్రయోజకులు చేయవలసిన బాధ్యత మీది. మరి ఈ ఈవెంట్లో పిల్లలు తెలిసి చేశారో తెలియక చేశారో, యజమాన్యానికి తెలుసో తెలియదో, మరి అంతా జరిగిపోయింది. యజమాన్యం అపాలజీస్ కూడా చెప్పింది కాబట్టి మేము కూడా అందరం ఒక్కచోట ఉంటున్నాం, సోదర భావంతో కలిసి ఉంటున్నాం. వినుకొండలో ఇప్పటి వరకు ఎటువంటి సమస్యలు లేవు కాబట్టి ఈ సమస్యను మన మండల శాఖాధికారి సమక్షంలో మేము సామరస్యంగా పరిష్కరించుకున్నాం. మేము యాజమాన్యానికి అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి మన ముస్లిం పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
పొరపాటుగా జరిగింది అంటున్నారు కాబట్టి దాన్ని మనం ఫస్ట్ తప్పిదంగా మనం భావించి అందరం కూడా దాన్ని క్లోజ్ చేద్దామని చెప్పేసి మీ ద్వారానే ఆ మెసేజ్ వీళ్ళందరికీ కూడా తెలియజేద్దామని చెప్పేసి మీకు పిలిపించడం జరిగింది. మరి ఆ కాలేజీలో ఉన్న మీరు కూడా ఆ విషయాన్ని మన సోదరులందరూ కూడా తెలియ.